నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వేసవి మొదలైంది కదా, అప్పుడే బగబగలు స్టార్ట్ అయ్యాయి. చెమటలు బాగా మనకు ఎండలు స్టా మొదలయ్యాయి అనుకోండి. అంత ఆలో అంతకుముందు మనము మంచి కూలు అంటే చలికాలంలో శీతాకాలంలో ఉన్నాము, ఇప్పుడు వేసవి కాలంకి ప్రవేశించాము. కాబట్టి అప్పుడు ఎంత చలి ఉంటుందో ఇప్పుడు అంత వేడి వస్తుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కా పాటించారనుకోండి, ఆరోగ్యము బాగుంటుంది, అనారోగ్యం పాలు కారు. ముఖ్యంగా పెద్దవారి గురించి, పెద్దవారు ఉదయమే లేచి కాస్తంత అలా ఇలా వాకింగ్ చేసి తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగితే బాడీ అనేది, శరీరం అనేది కూల్ అవుతుంది. ఆ తర్వాత మన శరీరంలో ఉన్న టెంపరేచర్ అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే మధ్యాహ్నం పూట చల్లని పాలు పానీయాలు తాగండి. సబ్జా గింజల వాటరు, ఆ తర్వాత సాబ్దాని అంటారు చూడండి, సగ్గుబియ్యం, దానితో ఒక గంట సేపు నానబెట్టి అవి ఉడకబెట్టి రెండు రెండు గ్లాసుల వాటరు తీసుకుంటే అవి కూడా చాలా సలవ చేస్తుంది. సబ్జా గింజల కంటే సా సాబ్దాని గింజలు చాలా చలవ చలవ చేస్తుంది. ఇలాంటివి కొన్ని కొన్ని చల్లని పానీయాలు తీసుకో తీసుకోవడం వల్ల శరీరము వేడికి తట్టుకోగలిగే పరిస్థితి ఉంటుంది. అలాగే ఎండాకాలంలో ఎంత మనం పట్టు చీరలు కట్టుకున్నా, ఎన్ని రకరకాల డ్రెస్సులు వేసుకున్నా ఏదైనా కూడా సమానం సమానం కాదండి. కాటన్ వస్త్రాలంటేనే చాలా విలువైనవి. ఒకప్పుడు ఖద్దరు ఎక్కువ వాడేవారు. ఖద్దరు ఇప్పుడు రాజకీయ నాయకులు ఎక్కువ వాడుతున్నారు, కానీ పూర్వంలో ఖద్దరు అనేది, ఖద్దరు వస్త్రాలు అనేది చేనేత వాళ్ళ దగ్గర నేసి డైరెక్ట్గా అమ్మేవాళ్ళప్పుడు. ఆ ఖద్దరు వస్త్రాల వల్ల శరీరం ఎటువంటి వేడికి లోను కాకుండా చలవ చేయడానికి శారీస్ కానీ, అలాగే మగవాళ్ళు షర్టులు కానీ, బనియన్లు కానీ ఇలాంటివి కాటన్ వస్ వస్త్రాలు ధరిస్తే ఎండాకాలం పోయేంత వరకు మనకు కొద్దిగా చెమట పట్టినా కూడా ఆ చెమటను పీల్చే అవకాశము కాటన్కు ఉంటుంది. అలాగే పాలిస్టర్కి వేరే వస్త్రాలకు ఇలా ఇలాంటి పరిస్థితి ఉండదు. అవి ఎక్కువగా నీటిని నిల్వ చేస్తాయి. చెమటను నిల్వ చేసి ఆ వస్త్రం మీద ఆగి పాలిస్టర్ అనేది శరీరాన్ని డ్యామేజ్ చేస్తుంది. అలాగే చెమట కురుపులు రాని వాళ్ళకు కూడా వస్తాయి. కాటన్ ధరించండి. కాటన్ అనేది కొద్దిగా వాటరు నిల్ నిల్వ ఉన్న, చెమట నిల్వ ఉన్న పీల్చేసి తొందరగా దాన్ని డ్రై చేస్తుంది అన్నమాట కాటన్. అలాగా చిన్న చిన్న చిట్కాలతో ఈ ఎండాకాలాన్ని ఆనందంగా హ్యాపీగా గడిపేయాలి. ఏ మాసానికి ఆ మాసమే విలువ. సీజన్ అంటారు కదా, ఏ సీజన్కి ఆ సీజనే గొప్ప. మరి ఏ సీజన్ లేకపోయినా బ్రతకలేము. ఇక్కడ చలికాలం లేకపోయినా బ్రతకలేము, ఎండాకాలం లేకపోయినా బ్రతకలేము, వర్షాకాలం లేకపోయినా బ్రతకలేము. ఏ కాలానికి ఆ కాలము మనకు సంపదలను తెచ్చిపెట్టేదే ప్రకృతి. ఈ ప్రకృతి ఒడిలో మనము ఏ రకంగా జీవించాలో ఆ భగవంతుడు నిర్ణయించాడు. కాబట్టి ఏ ఏ మాసం వచ్చినా, ఏ ఋతువు వచ్చినా మనము అన్నిటికీ భరించుకుంటు భరించుకోవడానికే ఆ దేవుడు సృష్టించాడు. మనుషుల్ని సృష్టించాడు, అలాగే ఈ ఋతువులను కూడా సృష్టించాడు. దాన్ని బట్టే మనం జీవనయానం అనేది మనం గడుపుతున్నాము. ఈ చిన్న చిన్న చిట్కాలతో మీకు ఏమనిపించిందో, మీరు ఇలాంటి నేను చెప్పిన విధానం పాటించినట్లయితే మీరు కూడా చక్కగా ఆనందంగా ఉండగలుగుతారని నేను అనుకుంటున్నాను. ఫ్యాషన్ బట్టలకు ఈ ఎండాకాలము సరిపోదు. కాటన్ బట్టలే చాలా మృదువు, చాలా మంచిది. ఇదేనండి ఈనాటి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నమస్తే అండి.